చాలా కష్టపడి ఈ మెటీరియల్ని మీకోసం తయారు చేయడం జరిగింది. కనుక మమ్మల్ని సపోర్ట్ చేయడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. ఐదవ తరగతి పరిసరాల విజ్ఞానం. ఒకటి జంతువులు మన జీవనాధారం. ఒంటెలు ఎక్కువగా రాజస్థాన్లో ఉంటాయి. వ్యవసాయ భూమిలోని వ్యర్థ పదార్థాలను వానపాము తింటుంది. వానపాము విసర్జించే పదార్థం భూమికి బలాన్ని ఇస్తుంది. వానపాము వలన నేల గుల్లబారి మొక్క వేర్లకు బాగా గాలి లభిస్తుంది. అందువల్ల మొక్క ఏపుగా పెరిగి పంట దిగుబడి పెరుగుతుంది. సాలెపురుగు దారాన్ని స్రవించి గూడు అల్లుతుంది. టైక్రోగ్రామాను జాతీయ వ్యవసాయ పరిశోధన మండలి ఐసిఆర్ శాస్త్రవేత్తలు ప్రయోగశాలలో సృష్టించారు. టైక్రోగ్రామా జీవితకాలం వారం రోజులు. టైక్రోగ్రామా పంటపాడు చేసే పురుగుల గుడ్లను నాశనం చేస్తుంది. ఎద్దుకొమ్ములతో గుండీలను తయారు చేస్తారు. వన్యప్రాణి రక్షణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలోని షెడ్యూలు ఒకటి ప్రకారం పులి, ఏనుగు, నెమలి మొదలైన అడవి జంతువులను వేటాడటం, విక్రయించడం నేరం. ఈ నేరానికి పాల్పడిన వారికి మూడు నుండి ఏడు సంవత్సరాల జైలు శిక్ష, లక్ష రూపాయల వరకు జరిమానా విధిస్తారు. నేడు భూమిపై ప్రతి ఇరవై నిమిషాలకు ఓ జంతు జాతి కనుమరుగు అవుతుంది. పులి మన జాతీయ జంతువు. భారత్తో పాటు బంగ్లాదేశ్లో ఎక్కువగా కనిపించే పులి రాయల్ బెంగాల్ టైగర్. పులులతో పాటు బట్టమేక పక్షులు, కలివికోడి, పుంగనూరు ఆవుల సంఖ్య రోజు రోజుకు తగ్గుతూ ఉండడం ఆందోళన కలిగించే విషయం. రాబందు రెండు అడుగుల వరకు ఎత్తుంటుంది. గత కొన్ని సంవత్సరాలుగా మన రాష్ట్రంలో ఈ పక్షి జాతి కనిపించడం లేదు. ప్రభుత్వం ఈ జాతి పక్షి ఆచూకీ తెలిపిన వారికి రెండు లక్షల రూపాయలు బహుమతి అందిస్తామని ప్రకటించడం విశేషం. రెండు వ్యవసాయం పంటలు. నాగలి, గొర్రు, పార, కొడవలి, గడ్డపార మొదలైనవి వ్యవసాయ పనిముట్లు. గతంలో నాగలితో పొలం దున్నేవారు. ఇప్పుడు ట్రాక్టర్తో దున్నుతున్నారు. వరి నాట్లు వేసే యంత్రం, పంట నూర్పిడి చేసే యంత్రం, కలుపు తీసే యంత్రాలు వంటివి ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయి. మన రాష్ట్రంలో కొన్ని దశాబ్దాల క్రితం వరకు దాదాపు ఐదు వేల నాలుగు వందలు రకాల వరి వంగడాలు, ఏడు వందల నలభై రకాల మామిడి మరియు మూడు వేల ఐదు వందలు వంకాయ రకాలు ఉండేవి. మన దేశంలో National Bureau of Plant Genetics సంస్థ మొక్కల జన్యువులను సేకరించి భద్రపరుస్తుంది.
ఒకే చోట ఒకే కాలంలో ఒకటి కంటే ఎక్కువ పంటలు పండించడాన్ని అంతర పంటలు అంటారు. చీడ పురుగులు, తెగుళ్ల నివారణ కోసం వేప నూనె, పంచగవ్య మొదలగు సేంద్రియ పురుగు మందులు వాడి అధిక దిగుబడిని రాబట్టవచ్చు. పంచగవ్య అనేది ద్రవరూపంలో ఉన్న ఎరువు మరియు సూక్ష్మజీవనాశినిగా కూడా పనిచేస్తుంది. పంచగవ్య అనేది ద్రవరూపంలో ఉన్న ఎరువు మరియు సూక్ష్మజీవనాశినిగా కూడా పనిచేస్తుంది. ఆవు మూత్రం, పేడ, నెయ్యి, పాలు, పెరుగు, అరటిపండు, కొబ్బరి నీళ్లు, బెల్లం, నీరు కలిపి పంచగవ్యను తయారు చేస్తారు. ఆవు మూత్రం, పేడ, మట్టి, బెల్లం, పప్పు ధాన్యాల పొడి, నీరు కలిపి జీవామృతంను తయారు చేస్తారు. జీవామృతం ఎరువుగా, నేలను సారవంతం చేసే సూక్ష్మజీవులను వృద్ధి చేసేదిగా ఉపయోగపడుతుంది. కోళ్ల ఫారంలో గుడ్ల కొరకు లేయర్లను, మాంసం కొరకు బ్రాయిలర్లను పెంచుతున్నారు. గంగావార్ గ్రామం న్యాల్కల్ మండలం సంగారెడ్డి జిల్లాలో ఉన్నది. తొగాళ్లు అనగా కంది, తైదలు అనగా రాగులు, బొబ్బర్లు అనగా అలసందలు. కంది, పచ్చజొన్నలు, రాగులు, బొబ్బర్లు, అనుములు, పెసర్లు, కొర్రలు, ఉలవలు, పల్లీలు, సజ్జలు మొదలైన పంటలు పండడానికి తక్కువ నీరు అవసరం. వేపాకుల కాషాయం వాడటం వలన తెగుళ్లను చాలా వరకు నివారించవచ్చు మరియు నేల సారం కూడా బాగుంటుంది. విత్తనాలకు పురుగు పట్టకుండా బూడిద, వేపాకులను ఉపయోగించవచ్చు. సంగారెడ్డి జిల్లా బహీరాబాద్ పరిసర ప్రాంతాల్లో దక్కన్ డెవలప్మెంట్ సొసైటీ జీవ వైవిధ్య వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తుంది. మిరప వెల్లుల్లి ద్రావణం, వేప నూనె, పొగాకు కాషాయం, వావిలాకు కషాయం, పంచగవ్య మొదలైనవి సేంద్రియ ఎరువులు. రసాయన ఎరువులు, పురుగు మందులు వాడడం వలన రానురాను భూసారం తగ్గిపోతుంది. భూకాలుష్యం, వాతావరణ కాలుష్యం పెరుగుతుంది. వరి, గోధుమ, జొన్న, మొక్కజొన్న, పప్పుధాన్యాలు, నూనె ధాన్యాలు, కూరగాయలు, పండ్లు మొదలైనవి ఆహార పంటలు. పత్తి, జనుము, మిర్చి మొదలైనవి వాణిజ్య పంటలు. ఐఆర్ ఇరవై, హంస, స్వర్ణ, మసూరి, బంగారు తీగ, సాంబ మొదలైనవి వరి రకాలు. ఎర్రకంది, నల్లకంది, ఆశ, నడిపి మొదలైనవి కందిలో రకాలు. వరి, జొన్న, శనగ పంటలకు నాలుగు నెలల సమయం పడుతుంది. కంది పంటకు సుమారు ఆరు నెలల సమయం పండుతుంది. జొన్న, శనగలు, కంది వంటి పంటలను ఆరుతడి పంటలు లేదా వర్షాధార పంటలు అని అంటారు. మూడు మనం చెట్లను పెంచుదాం.
అడవులు భూమి మీద మొత్తం విస్తీర్ణంలో మూడింట ఒక వంతు అనగా ముప్పై మూడు శాతం ఉండాలి. మన మన దేశంలో ప్రస్తుతం మొత్తం భూభాగంలో ఇరవై ఒక్క శాతం అడవులు మాత్రమే ఉన్నాయి. మొక్కలు తమ కోసమే కాకుండా మిగిలిన సమస్త జీవులకు ఆహారాన్ని ఉత్పత్తి చేస్తాయి. అందుకే మొక్కలను ఉత్పత్తిదారులు అని అంటారు. మామిడి, చింత, మర్రి, నారింజ వంటి చెట్లు చాలా పెద్దవిగా పెరుగుతాయి. పెద్దవిగా పెరిగే చెట్లను చిన్న చిన్న కుండీలలో పెంచడాన్ని బోన్సాయ్ అంటారు. బోన్సాయ్ అనగా వామన వృక్షాలు. బోన్సాయ్ జపాన్ దేశపు కళ. డాంబరు పూసిన కర్రకు చెదలు పట్టవు. కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ ప్రధానంగా ప్రకృతిని కాపాడుకోవడం కోసం ఏర్పడింది. ఈ సంస్థ కోటి మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. దాదాపు ఆరు వందల యాభై ప్రభుత్వ పాఠశాలలకు మొక్కలను ఆవు మూత్రం, పేడ, నెయ్యి, పాలు, పెరుగు, అరటిపండు, కొబ్బరి నీళ్లు, బెల్లం, నీరు కలిపి పంచగవ్యను తయారు చేస్తారు. ఆవు మూత్రం, పేడ, మట్టి, బెల్లం, పప్పు ధాన్యాల పొడి, నీరు కలిపి జీవామృతంను తయారు చేస్తారు. జీవామృతం ఎరువుగా, నేలను సారవంతం చేసే సూక్ష్మజీవులను వృద్ధి చేసేదిగా ఉపయోగపడుతుంది. కోళ్ల ఫారంలో గుడ్ల కొరకు లేయర్లను, మాంసం కొరకు బ్రాయిలర్లను పెంచుతున్నారు. గంగావార్ గ్రామం న్యాల్కల్ మండలం, సంగారెడ్డి జిల్లాలో ఉన్నది. తొగాళ్లు అనగా కంది, తైదలు అనగా రాగులు, బొబ్బర్లు అనగా అలసందలు. కంది, పచ్చజొన్నలు, రాగులు, బొబ్బర్లు, అనుములు, పెసర్లు, కొర్రలు, ఉలవలు, పల్లీలు, సజ్జలు మొదలైన పంటలు పండడానికి తక్కువ నీరు అవసరం. వేపాకుల కాషాయం వాడటం వలన తెగుళ్లను చాలా వరకు నివారించవచ్చు. మరియు నేల సారం కూడా బాగుంటుంది. విత్తనాలకు పురుగు పట్టకుండా బూడిద, వేపాకులను ఉపయోగించవచ్చు. సంగారెడ్డి జిల్లా బహీరాబాద్ పరిసర ప్రాంతాల్లో దక్కన్ డెవలప్మెంట్ సొసైటీ జీవ వైవిధ్య వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తుంది. మిరప వెల్లుల్లి ద్రావణం, వేప నూనె, పొగాకు కాషాయం, వావిలాకు కషాయం, పంచగవ్య మొదలైనవి సేంద్రియ ఎరువులు. రసాయన ఎరువులు, పురుగు మందులు వాడడం వలన రానురాను భూసారం తగ్గిపోతుంది. భూకాలుష్యం, వాతావరణ కాలుష్యం పెరుగుతుంది. వరి, వరి, గోధుమ, జొన్న, మొక్కజొన్న, పప్పుధాన్యాలు, నూనె ధాన్యాలు, కూరగాయలు, పండ్లు మొదలైనవి ఆహార పంటలు. పత్తి, జనుము, మిర్చి మొదలైనవి వాణిజ్య పంటలు.
ఏఆర్ రెండు సున్నా, హంస, స్వర్ణ, మసూరి, బంగారు తీగ, సాంబ మొదలైనవి వరి రకాలు. ఎర్రకంది, నల్లకంది, ఆశ, నడిపి మొదలైనవి కందిలో రకాలు. వరి, జొన్న, శనగ పంటలకు నాలుగు నెలల సమయం పడుతుంది. కంది పంటకు సుమారు ఆరు నెలల సమయం పండుతుంది. జొన్న, శనగలు, కంది వంటి పంటలను ఆరుతడి పంటలు లేదా వర్షాధార పంటలు అని అంటారు. నాలుగు పౌష్టిక ఆహారం. తైదలు అనగా రాగులు. వరి, గోధుమలు, జొన్నలు, మొక్కజొన్నలు, రాగులు, సజ్జలు, సామలు, కొర్రలు మొదలైనవి చిరుధాన్యాలు. వీటిని తినడం వలన మన శరీరానికి శక్తి లభిస్తుంది. శరీరానికి శక్తిని ఇచ్చే పదార్థాలను పిండి పదార్థాలు లేదా కార్బోహైడ్రేట్స్ అంటారు. చిరుధాన్యాలలో పిండి పదార్థాలు అధిక పరిమాణంలో ఉంటాయి. తక్కువ పరిమాణంలో ప్రోటీనులు, విటమిన్లు, ఖనిజ లవణాలు వంటి పోషక పదార్థాలు కూడా ఉంటాయి. ఆలుగడ్డ, చక్కెర, బెల్లం, చిలకడదుంప, రకరకాల పండ్లలో కూడా శక్తినిచ్చే పోషక పదార్థాలు ఉంటాయి. వెన్న, నెయ్యి, నూనె మొదలగు వాటిలో ఎక్కువ కొవ్వులు ఉంటాయి. కొవ్వులు శరీరంలో నిలువ ఉంటాయి. అదనపు శక్తి అవసరమైనప్పుడు కొవ్వు రూపంలో నిలువ ఉన్న శక్తి. ధన్యవాదాలు. సబ్స్క్రైబ్.